గాజులు. ఓయ్ కోపడద్దు కోపడద్దు, తిరుగుతా ఎలాగో అలా నీ. Hello guys, welcome back to Royal Vihari, another exploring vlog. So present వచ్చేసి సోలో హంటింగ్ చేస్తున్నాను. అది కూడా ఎక్కడంటే మీకు ఎంతో ఫేవరెట్ అయిన, నాకు కూడా ఎంతో ఇష్టమైన ప్రియా గోడన్. సో నా ప్రియాతి ప్రియమైన ప్రియాని కలవనీకి సోలోగా వచ్చాను. ఆఫ్టర్ లాంగ్ టైం, దగ్గర దగ్గర ఒక 2-3 మంత్స్ అవుతుంది. అప్పుడు వచ్చేసి మనము ప్రియాని చాలా విధాలుగా విసిగించాము, ప్రియా మనల్ని విసిగించింది. సో బ్లైండ్ ఛాలెంజ్ అని, డౌజింగ్ రాడ్స్ అని అన్నీ ఆడాము. ఇంకా దాని తర్వాత తను వచ్చేసి అప్పుడు మీకు అంతా బాగా గుర్తు ఉంటుంది, తను నాకు ఒక బాడీ కావాలి, నేను తనని చంపాలి, తన బాయ్ ఫ్రెండ్ చంద్ర అని అనే విధంగా ఏదో ఆన్సర్ వచ్చింది. ఇంకా సర్లే దాని తర్వాత ఎందుకు అనేసి ఇంకా దాన్ని కొద్ది రోజులు సైలెంట్ అయితే చేశాము. రీసెంట్గా ఈ గోడౌన్ లొకేషన్ని వేరే వాళ్ళు సేల్కి పెట్టారంట. సేల్కి పెట్టినప్పుడు మళ్ళీ దాన్ని ఒకసారి చెక్ చేసుకుందామని వచ్చిందంటే మళ్ళీ ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయనేసి తెలిసింది గైస్. ప్రియా గారు ఇంకా ఇక్కడే ఉన్నారా, లేకుంటే ప్రియా గారు పోయి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా అనేది మనం వచ్చేసి లోపలికి వెళ్ళి ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో పాత వీడియోలు ప్రియా ఎపిసోడ్స్ ఎవరైనా మిస్ అయ్యారంటే మన ఛానల్ royal vihari ఓపెన్ చేసి ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి, ప్రియా గోడన్ అనేసి. సో అది ఒకసారి కంప్లీట్గా మీరు చూసేయండి గైస్. అది చూసి ఇది చూసారంటే చాలామందికి ఐడియా ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి స్టోరీ చెప్పేద్దామా? ఇది వచ్చేసి యాక్చువల్లీ ఒక ఐస్ ఫ్యాక్టరీ. ఈ ఐస్ ఫ్యాక్టరీలో ఒక అమ్మాయి ఉండేది. ఐస్ ఫ్యాక్టరీ సారీ, ఇది వచ్చేసి ఒక ఐస్ ఫ్యాక్టరీ. ఈ ఐస్ ఫ్యాక్టరీ వాళ్ళ కూతురు వచ్చేసి ఇక్కడ వర్క్ చేసే ఒక అబ్బాయిని లవ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసేసి ఈ ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ని చంపేస్తారు. దాని తర్వాత కొద్ది రోజులకి ఆ అమ్మాయి కూడా చనిపోతుంది. వాళ్ళ నాన్నని ఈ ఐస్ ఫ్యాక్టరీలోనే చంపేసి ఈ బాక్సులు ఉంటాయి కదా, ఐస్ బాక్సుల్లో పెట్టుంటారు. అదే ప్లేస్లో 1 వీక్ తర్వాత ఆ అమ్మాయి డెడ్ బాడీ కూడా దొరుకుతుంది. చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా, చాలా మిస్టరీ లొకేషన్ ఇది. ఎవరన్నా మిస్ అయ్యారంటే కంపల్సరీ అది చూసి ఇది చూడండి గైస్. సో ఇంకా వెళ్ళబోదామా?
నాతో పాటు మీ అందరూ ఎదురు చూస్తున్నారు ప్రియా కోసం. వెళ్దాం. సో మెయిన్గా సోలోగా రావడానికి రీజన్ ఏంటంటే, యాక్చువల్గా ఇక్కడ ఈ లొకేషన్లో మనతో బాబ్జీ వచ్చాడు, సుధీర్ వచ్చాడు. మళ్ళీ వాళ్ళని పిలుచుకొచ్చి ఎందుకులే ఇబ్బంది పెట్టడం, మనం ఒకసారి సోలోగా ఎక్స్పీరియన్స్ అయితే మనం కూడా ఒకసారి సోలోగా ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది కదా అని వచ్చాను గైస్. ప్రియాతో పర్సనల్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు అనేసి. సో యాక్టివిటీస్ అయితే లైట్గా స్టార్ట్ అయ్యాయి సంథింగ్. ప్రియా కోసం మేము తెచ్చిన గాజులు చూడండి, అవి ఇలాగే ఉన్నాయి. తీసుకుందామా మళ్ళీ గాజులు? హాయ్ ప్రియా గారు, నన్ను మర్చిపోయారేమో, నేను royal vihari అబ్దుల్ని. మీకోసం ఒక కవిత రాశా కదా, అదేంటి ప్రియా నా గుండె లయ అని ఒక కవిత రాశా కదా, నేనే మళ్ళీ వచ్చా. ఇదండి, ఆల్రెడీ అప్పుడు మీకు ఈ బ్యాంగిల్స్ ఇచ్చా, అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడన్నా తీసుకుంటారా? సోలోగా వచ్చా కాబట్టి మీరు కూడా వచ్చారంటే ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి ఈ గాజులు మీ చేతికి తొడిగేసి మీరు హ్యాపీగా ఉంటారు, నేను కూడా హ్యాపీగా వెళ్ళిపోతా. వస్తారా నాతో మాట్లాడనీకి? లైట్గా లోపల నుంచి ఏదో వస్తుంది సౌండ్.
రిలాక్స్ ప్రియా. నువ్వు ఇక్కడ కూడా ఉన్నాయి చూడు ఆల్రెడీ, నీకోసం మళ్ళీ ఇక్కడే పెడుతున్నా గాజులు. ఓయ్ కోపడద్దు, కోపడద్దు, కూల్గా ఉండు. నీతో మాట్లాడనీకే వచ్చా ఈరోజు. ప్రశాంతంగా కూర్చొని మనం మాట్లాడుకుందాం. ప్రతిసారి ఈ సెటర్తోనే ఆన్సర్ ఇస్తావా? ఈ సెటర్ అంటే అంత ఇష్టమా నీకు? ఓ ఓ ఓ ఓ నిజంగానే ఇష్టమా ఈ సెటర్ అంటే? సో గైస్, మీకంతా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది ఇక్కడ లొకేషన్ మొత్తం కూడాను. బట్ ఇప్పుడు ప్రియానే ఉందా లేదంటే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అప్పుడు ప్రియా ఉన్నింది, ప్రియా వాళ్ళ డాడీ ఉన్నారు. వాళ్ళిద్దరే కాకుండా ఇంకెవరన్నా వచ్చారా తోడు అనేది తెలుసుకోవాలని మెయిన్ రీజన్. ఇది చూడండి, ఇది కూడా ఒక సమాధిలా ఉంటుంది. గైస్ గైస్ వాయిస్ వినండి, వాయిస్ వినండి. నాకు ఒక ఏడుపు శబ్దం వినిపిస్తుంది. ఆ ఏడుపు శబ్దం ప్రియాదేనా? ప్రియా నువ్వేనా? వచ్చావా నువ్వు?
ప్రియా గైస్ అటుపక్క నుంచి వినిపిస్తుంది. ఇందాక వచ్చింది మనం ఈ room నుంచే కదా, మళ్ళీ ఇటుపక్క నుంచి వస్తుంది. ఇటుపక్క క్రయింగ్ సౌండ్ వస్తుంది, అటుపక్క వచ్చేసి షటర్ కదులుతుంది. కొంపతీసి రెండు ఆత్మలు ఉన్నాయా? ఇక్కడ రెండు పక్కల నుంచి నాకు సౌండ్స్ వస్తున్నాయి. ఇక్కడ ఒక్కరున్నారా లేక ఇద్దరున్నారా అని తెలుసుకోవచ్చా? ఇద్దరుంటే మళ్ళీ ఒకసారి ఇందాక చేసినట్టే చేస్తారా? ఒకరు ఏడవడం, ఒకరు ఈ షట్టర్ని కొట్టడం చేశారు కదా, అలా చేస్తారా? No reply. అంటే ఇద్దరు లేరా, ఒకరే ఉన్నారా? ఓకే, ఒక్కరే ఉన్నారు అయితే. ఆ ఒక్కరు ప్రియానేనా? ప్రియా? సో గైస్ ఇటుపక్క ఏదో సౌండ్ వస్తుంది, అటుపక్క మొత్తం కూడాను ఈ వర్షానికి కప్పల సౌండ్, లైటింగ్ బీభత్సంగా పెరుగుతుంది. ఇటుపక్క సౌండ్స్ వస్తున్నాయి.
ఈ వర్షానికి కప్పల సౌండ్ కూడా ఎక్కువ వస్తున్నాయి, మిక్స్డ్ మాదిరి సౌండ్ వస్తుంది, ఏదో అర్థం కావడంలా. నాకు ఒక వాయిస్ వినిపిస్తుంది, ఆ వాయిస్ ప్రియాదేనా? గైస్ గైస్, ఇటుపక్క అటుపక్క రెండు పక్క. గైస్ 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 గైస్, దీని అమ్మ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ పాస్ అయింది క్లియర్గా, ఇక్కడ పాస్ అయింది క్లియర్గా. అంతలోపే మళ్ళీ ఇటుపక్క బయట సౌండ్ వచ్చి ఇటుపక్క ఏడుపు శబ్దం వస్తుంది. ప్రియా ఒక్కటే కాదు, ఇంకా ఎవరో ఉన్నారనిపిస్తుంది నాకు. ప్రియాతో పాటు చంద్ర వచ్చాడా, లేకుంటే వాళ్ళ డాడీ ఉన్నారా? ఇప్పుడు నేను చూసింది ప్రియానేనా ఇక్కడ? ప్రియా, ఇప్పుడు నేను చూసింది నిన్నే అని అనుకుంటున్నాను, నువ్వా కాదా అని నా క్లారిఫికేషన్ వచ్చిందంటే, నువ్వు లాస్ట్ టైం కోరిక కోరావు కదా, నీ ఆత్మ విముక్తి కలగనీకి నేనేదో ఒకటి హెల్ప్ చేస్తాను. చాలా బాధగా ఉంది నువ్వు ఇలాగే ఉండిపోవడం. సో గైస్, ఆత్మల కోరికలు అయితే మనం తీరుస్తున్నాం. లాస్ట్ టైం సుజాత గారి కోరిక అయితే తీర్చగలిగాము. అందరి కోరికలు మనం తీరుస్తున్నాం, కానీ మన కోరిక తీరట్లే. మన కోరిక ఏంటంటే త్వరగా మన ఛానల్ సక్సెస్ అవ్వాలి, మంచి వ్యూస్ రావాలి, మినిమం టు మినిమం 100K subscribers అన్న రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా. దయ్యాల కోరికలనేమో తీర్చగలుగుతున్నాం, కానీ నా కోరికని మీరు తీర్చలేకున్నారు. ప్రతి ఒక్కరేమో కామెంట్ చేస్తారు మళ్ళీ వాళ్ళ కోరికలు తీర్చేయండి, వీళ్ళకి హెల్ప్ చేయండి అని. ఇంకో విషయము, అమావాస్య రోజు సుస్మిత వీడియో తీసాం కదా, సుస్మితను కూడా మనము రికవర్ చేయగలిగాము.
కూల్ కూల్ కూల్, మాట్లాడతా ప్రియా, ఒక్క నిమిషం మా సబ్స్క్రైబర్లతో మాట్లాడుతున్నా, కోప్పడద్దు. సుష్మిత కూడా తను సార్ని అడిగింది కదా, సో వాళ్ళ సార్ దగ్గరికి తీసుకెళ్ళి తను కోరినట్టు చేయించాను గైస్. సో నో అయితే తను కూడా ఓకే. ఓకే ప్రియా, నేను ఏదో నాకు తోచినంతగా హెల్ప్ చేస్తున్నాను మీ తోటి దయ్యాల ఆత్మల ఫ్రెండ్స్కి, అలాగే నీకు కూడా హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను. నువ్వు కూడా నా నుంచి హెల్ప్ కోరుకుంటే నువ్వు మళ్ళీ ఒకసారి వస్తావా? వచ్చి ఈ గాజులు ఉన్నాయి కదా, ఈ గాజులు తీసుకెళ్ళు. ఈ గాజులు తీసుకెళ్తే నువ్వు నా నుంచి హెల్ప్ కోరావని నేను అనుకుంటాను. సో తర్వాత నేను నీ ఆత్మ శాంతించడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా ప్రియా? సో గైస్, యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి, ఏం అర్థం కావటం లేదు. ఇది లైటింగ్ ఒకసారి హై అయిపోతుంది, ఒకసారి లో అయిపోతుంది, అర్థమే అవ్వట్లేదు. డప్ప. ఓ ఓకే ఓకే ఓకే, తీసుకుంటావా అయితే ప్రియా? గైస్ ఇటుపక్క చూడండి, వాయిస్ క్లియర్గా వస్తూనే ఉంది. ఇంకా స్టిల్ now గోడౌన్లో అటుపక్క ఆ షట్టర్ కాడ అటుపక్క వస్తుంది, ఇటుపక్క కూడా చూడండి, ఇటుపక్క కూడా ఈ room నుంచి వస్తూనే ఉంది. అది కూడా ఒక లేడీ వాయిస్ వస్తుంది. ప్రియా నువ్వేనా ఇటుపక్క కూడా ఏడుస్తున్నది, లేకుంటే ప్రియా కాకుండా ఇంకా ఎవరన్నా ఉన్నారా?
కనిపించలేదు గైస్, అటుపక్కే జరుగుతుంది. ఈ లైటింగ్ ఏం అర్థం కావట్లేదు గైస్. ఈ లైటింగ్ అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉంది మనకు. లాంగ్ బ్యాక్ సైడ్ ఉంటే మనిషి ఉంటే అడ్జస్ట్ చేయడానికి బాగుంటుంది, కానీ ఇది సెల్ఫీ అనేది చాలా ఎక్కువ. ఇటు పక్క నుంచి నేను పక్క నుంచి ఇందాక వచ్చా కదా, మళ్ళీ అటు పక్క వస్తుంది. ఇటు పక్క ఎవరున్నారు? ఇటు పక్క ఏడుస్తున్నారు కానీ బట్ ఎవరంటే సమాధానం అయితే మాకు ఇవ్వట్లేదు. రే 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 గైస్, ఇటు పక్క పోతే అటు పక్క, అటు పక్క పోతే ఇటు పక్క, రెండు పక్కలు వస్తున్నాయి చూడండి. ఏ గాజుల శబ్దం వచ్చింది, పగలగొట్టినట్టు గైస్. గాజులు ఏ ఏ గైస్ గైస్ గైస్, ప్రియా వచ్చేసింది, ప్రియా వచ్చేసింది గైస్. క్లియర్గా ఇక్కడ హెయిర్ కనిపించింది. ఓ ప్రియా, నువ్వేనా ఈ గాజులు పగలగొట్టేసింది? నీ ఇష్టం లేదా ఈ గాజులు? గైస్ మొత్తం చూడండి, గాజులు పగలగొట్టేస్తున్నారు. నేను చూడండి ఇక్కడ అన్నీ పెట్టాను, ఒక్కటే ఉంది అదే.
ఓ ఏమైంది ప్రియా, ఎందుకు గాజులు పగలగొట్టేశావు? ఇష్టం లేదా గాజులు? లేకుంటే నేను ఇవ్వటం ఇష్టం లేదా? ఓకే, నేను ఇవ్వటం ఇష్టం లేదా? సరే ప్రియా, నువ్వు ఒక్కదానివే కాదు, ఇంకా ఎవరో ఉన్నారనిపిస్తుంది నాకు. అటు పక్క కూడా ఉన్నది మీ డాడీ అనుకోవచ్చా నేను? అవునా, మీ డాడీనేనా? గైస్ ఏం చేయాలనేది అర్థం కావటం లేదు. Okay okay okay, relax relax relax. కోపడదు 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 ప్రియా, కోపడదు. Cool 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 cool. నేను ప్రతిసారి వచ్చి ఇబ్బంది పెడుతున్నా అని అనుకోవద్దు. నేను జస్ట్ నీకు హెల్ప్ చేద్దామని వస్తున్నాను ప్రియా. చూడండి చూడండి చూడండి, రెండు వైపులా చూడండి, రెండు వైపులా చాలామంది అడిగారు, రెండు వైపులా ఒకసారి చూపి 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 అని. ఇప్పుడు ఈరోజు కుదిరింది. ప్రియా ఓకే ప్రియా, నువ్వే ఉన్నావు, నాకు అర్థమైంది. ఎప్పుడైతే నీ హెయిర్, నీ కర్లీ హెయిర్ చూశానో అప్పుడే నాకు అర్థమైంది నువ్వే ఉన్నావు అని. బట్ నీతో పాటు ఇంకా ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరని నాకు క్యూరియాసిటీ పెరిగింది. ఇప్పుడు నేను అడగనీకి, క్వశ్చన్లు చేయనీకి మన దగ్గర డౌజింగ్ కార్డ్స్ అయితే ఏం లేవు కదా గైస్. అవి ఉంటే మనం ఏదైనా ఒక క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. సో తను కోరినట్టుగా నేను మళ్ళీ బాడీని తీసుకొని రాలేకపోవచ్చు, బట్ తనని హెల్ప్ చేయడానికి నేను ఏదో ఒకటి అయితే ప్రయత్నించాలి అనుకుంటున్నాను. సో ప్రియా అసలు ఉందా లేదా, ప్రియాతో పాటు ఇంకా ఎవరన్నా ఉన్నారా అనే క్లారిఫికేషన్ తీసుకుందామని వచ్చాను కదా. సో నాకైతే ఒక క్లారిఫికేషన్ వచ్చింది. సో అదేంటనేది మీకు కూడా తెలుసు ప్రియానే 100% ఇక్కడ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళేసి టీంతో వచ్చి ఈసారి ఓజో బెడ్ గేమ్ ఓజో గేమ్ ఆడేసి తనకి ఏదో ఉన్న బలమైన కోరిక ఉంది కదా ప్రియాది, అది తీర్చడానికి ట్రై చేద్దామా? ఓకే గైస్, ఓకే ప్రియా, ఇప్పుడైతే వెళ్తున్నాను నేను, మళ్ళీ వస్తాను. నువ్వు నాకు ఎంతో ఇష్టమైన నా బెస్టీవి నువ్వు. నీకోసం నేను ఎన్నిసార్లు అయినా వస్తా, ఎన్నిసార్లైనా తిరుగుతా, ఎలాగో అలా నీ ఓకే ప్రియా, బాధపడద్దు, మళ్ళీ వస్తా నేను. నా పైన అటాక్ చేయొద్దు. నువ్వు ఇంత ఫ్రెండ్లీగా నేను నీతో ఇంత అన్యోన్యంగా ఉంటే నువ్వు నా పైన అటాక్ చేస్తే ఎలా చెప్పు? ఓకే, ఏడవద్దు, బాధపడద్దు, మళ్ళీ వస్తా, వెళ్ళిపోతున్నా అని అనుకోవద్దు. నీకోసం మళ్ళీ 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 వస్తూనే ఉంటా. ఓకే గైస్, మళ్ళీ కలుద్దాం త్వరలోనే ప్రియా గోడన్లో. ప్రియా కోరికని తీర్చడానికి మళ్ళీ అయితే వచ్చి ఓజో గేమ్ ఆడడం కానీ, లేదంటే ఇంకా తన సంబంధించి తన ఆత్మశాంతి కోరడానికి ఏదో ఒక హెల్ప్ అయితే మనం చేద్దాం. సో వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి horror videos అన్నీ మన ఛానల్లో వస్తుంటాయి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా royal vihari hunting, royal vihari ghost videos అని కొడితే మన పేజ్ ఓపెన్ అవుతుంది. అలాగే royal vihari అని కొడితే మన ఐడి ఓపెన్ అవుతుంది. సో డెఫినెట్గా వాటిని కూడా ఫాలో అయిపోండి guys. So thanks for watching, bye, love you all.